బంగ్లాదేశ్ తాత్కాలిక అధినేత మహమ్మద్ యూనస్ నేల విడిచి సాము ఆడటం మాని భూమిపైకి దిగొస్తున్నట్టుగా కనిపిస్తోంది. మొన్నటి వరకు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడిన ఆ నాయకుడు ఇప్పుడు ప్రధాని మోడీని బ్రతిమిలాడుకుంటున్నారు. భారత భూభాగం నుండి మాజీ ప్రధాని షేక్ హసీనా బహిరంగ ప్రకటనను విడుదల చేయకుండా చూడాలన్నారు. బంగ్లాదేశీయులను ఆన్లైన్లో సంబోధించకుండా జోక్యం చేసుకోవాలని, నిరోధించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీని వ్యక్తిగతంగా కోరినట్లు పేర్కొన్నారు. లండన్లోని Royal Institute of International Affairs Chatham హౌస్లో జరిగిన సంభాషణ సందర్భంగా యూనస్ కీలక వ్యాఖ్యలు చేశారు. హసీనా తర్వాత బంగ్లాదేశ్లో అస్థిర రాజకీయాన్ని యూనస్ వివరించారు. హసీనా నిరంతర కమ్యూనికేషన్లు బంగ్లాదేశ్ను అస్థిరపరుస్తున్నాయన్నారు. ప్రస్తుతం హసీనా ఇండియాలో ఉండటం వల్ల కోపం మొత్తం ప్రతిదీ భారతదేశానికి ట్రాన్స్ఫర్ అవుతున్నాయన్నారు. ప్రధాని మోడీతో మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు మీరు ఆమెకు ఆతిథ్యం ఇవ్వాలనుకుంటున్నారా? ఆ విధానాన్ని వదిలివేయమని నేను మిమ్మల్ని బలవంతం చేయలేను. కానీ ఆమె బంగ్లాదేశ్ ప్రజలతో మాట్లాడకుండా చూసుకోవడంలో దయచేసి సహాయం చేయండని కోరినట్టు చెప్పారు. ఆమెను మాట్లాడకుండా కట్టడి చేయాలని కోరినట్టు యూనస్ అన్నారు. యూనస్ చెప్పిన ప్రకారం ఆగస్టు 2024లో విద్యార్థుల నేతృత్వంలోని తిరుగుబాటుతో భారతదేశానికి పారిపోయిన హసీనా యూట్యూబ్, ఫేస్బుక్తో సహా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా బంగ్లాదేశీయులకు తన అభిప్రాయాలను నిర్దాక్షిణ్యంగా వివరిస్తున్నారు. హసీనా వ్యాఖ్యలు ప్రజల కోపాన్ని రేకెత్తిస్తాయని, బంగ్లాదేశ్లో అశాంతిని రేకెత్తించే ప్రమాదం ఉందని యూనస్ అన్నారు. ఆమె ఇలాంటి సమయంలో మాట్లాడటం మంచిది కాదన్నారు. హసీనా మాట్లాడే విధానం చూసి బంగ్లాదేశ్ మొత్తం చాలా కోపంగా ఉందన్నారు. ఆమె ఇప్పుడు ఈ కోపాన్ని మనలోనే ఎందుకు దాచుకుంటుందన్న దానిపై ఆయన సమాధానమిచ్చాడు. భారతదేశం మీరు అడిగినట్లు చేస్తుందా అంటే అలా కాదని చెప్పాడు. సోషల్ మీడియాలో కానీ డైరెక్ట్గా కానీ మేము దానిని నియంత్రించలేమని ఆయన అన్నారు. హసీనా ఒక్క సందేశం ఒక్కో పేలుడు అని ఆయన అన్నారు. సోషల్ మీడియా అని చెప్పి మీరు దూరంగా ఉండలేరని తక్షణం చర్యలు తీసుకోవాలన్నాడు. హసీనాను అప్పగించాలని కోరుతూ భారత అధికారులకు అనధికారిక సంతకం చేయని దౌత్య నోటు సమర్పించబడిందని తాత్కాలిక నాయకుడు వెల్లడించారు. ఈ పత్రాన్ని అందుకున్నట్లు భారతదేశం అంగీకరించింది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి నిర్దిష్ట కదలిక లేదన్నారు. హసీనా విషయంలో వ్యవహరించే తీరు చట్టబద్ధంగా, సముచితంగా ఉండాలని కోరుకుంటున్నానన్నారు. కోపంతో ఇష్టారాజ్యంగా చేయరాదని తాము అనుకున్నట్టు చెప్పారు. ఇండియాతో సన్నిహిత సంబంధాలను తాము కోరుకుంటున్నామని, పొరుగుదేశంతో సఖ్యతగా ఉండాలని కోరుకుంటున్నామన్నారు. వారితో మాకు ఎలాంటి సమస్య ఉండకూడదని యూనస్ అన్నారు. కానీ భారత పత్రికల నుంచి వచ్చే అన్ని నకిలీ వార్తల కారణంగా ప్రతిసారి ఏదో ఒక విధంగా విషయాలు తప్పుగా జరుగుతాయని తాత్కాలిక నాయకుడు పేర్కొన్నారు. చాలామంది దీనికి పైభాగంలో ఉన్న విధాన రూపకర్తలతో సంబంధాలు ఉన్నాయని అంటున్నారు. కాబట్టి ఇది బంగ్లాదేశ్ను చాలా ఆందోళనకు గురిచేస్తుందని, తమకు కోపం కలిగిస్తుందన్నారు. బంగ్లాదేశ్ అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ హసీనాపై చట్టపరమైన చర్యలను ప్రారంభించిందని యూనస్ అన్నారు. ఆమె అధికారంలో చివరి నెలల్లో మానవాళికి వ్యతిరేకంగా జరిగిన నేరాలుగా ట్రిబ్యునల్ అభివర్ణించింది. చివరికి ఇంటర్పోల్ను కలిగి ఉండే పెద్ద ప్రక్రియలో భాగంగా హసీనా తనకు నోటీసులు అందాయని ధృవీకరించారు. ప్రస్తుతం 84 ఏళ్ల వయసున్న యూనస్ తదుపరి ఎన్నికైన ప్రభుత్వంలో చేరడానికి తనకు ఆసక్తి లేదని, అలాగే తన ప్రస్తుత సలహాదారుల మంత్రివర్గంలోని ఏ సభ్యుడికి ఆసక్తి లేదని పునరుద్ఘాటించారు.
ఎత్తులు పై ఎత్తులు వేస్తే.